ఈరోజు పెద్దూరు 8వ వార్డులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలో భాగంగా మొన్నటి రోజున రెండు గ్యారంటీలు, 500 రూపాయలకు సిలిండరు మరియు 200 యూనిట్ల లోపు కరెంటు బిల్లు ఫ్రీ అనే పథకం, సబ్సిడీ పథకం కింద ఈరోజు పెద్దూరు గ్రామంలో కొన్ని ఇళ్లకు తిరుగుతూ సబ్సిడీ కరెంటు పై ప్రజలకి వివరిస్తూ, తర్వాత పెద్దూరు బస్టాండ్లో రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దూరు కాంగ్రెస్ నాయకులు, ప్రజలు పాల్గొనడం జరిగింది. దీన్ని బట్టి ఏందనంటే, మునుపటి ప్రభుత్వం కేవలం మాటల ప్రభుత్వం, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలని నెరవేర్చకపోవడం మరియు పేదవాడి కడుపు కొట్టే విధంగా వ్యవహరించడం, దానివల్ల పేదవాళ్లకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. రైతులకు కానీ, నిరుపేదలకు కానీ, మధ్యతరగతి వాళ్ళకు కానీ ఇబ్బంది అవుతుందని రేవంత్ రెడ్డి గారు దీని ద్వారా ఆరు గ్యారంటీలు ప్రవేశపెట్టి ఈరోజు అమలు చేసినందుకు పెద్దూరు గ్రామ ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తూ పాలాభిషేకం నిర్వహించడం జరిగింది.
జై కాంగ్రెస్!